దళిత యువకుడు సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేసిన కేసులో గనవరం మాజీ ఎమ్మెల్యే వలబ్రేని వంశీ అరెస్ట్ కావడం తెలిసిందే ఈ అంశంలో టీడీపీ వైసీపీ నేతల మధ్య తీవ్ర స్థాయిలో మాటలు యుద్ధం కూడా జరుగుతోంది వంశీని అన్యాయంగా అరెస్టు చేశారంటే ఇవాళ వైసీపీ అధినేత జగన్ ధ్వజమెత్తారు కేసులో హైదరాబాద్ తీసుకెళ్లి దృశ్యాల సీసీటీవీ ఫుటేజ్ ని మంత్రి కొల్లు రవీంద్ర విడుదల చేశారు ఈ నెల పదకొండు దారాదులోని మైహోంభుజా అపార్ట్మెంట్ లో నమోదైన సీసీ కెమెరా దృశ్యాలను ఆయన విడుదల చేశారు వలబనేని వంశీ విమసిస్తున్నది మైహోంభుజా అపార్ట్మెంట్ లోనే కావడం గమనార్హం ఫుటేజ్ విడుదల చేసిన సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర స్పందించారు పులివెందుల ఫ్యాక్సనిజం ను చేస్తామంటే ఊరుకునేది లేదని ప్రశాంతమైన కృష్ణా జిల్లాలో అల్లర్లకు ప్రయత్నిస్తే సహించేది లేదని హెచ్చరించారు సత్యవర్ధను ఎలా అపహరించారో కెమెరా దృశ్యాలు సాక్ష్యమని అన్నారు ఇవాళ ఎవరైతే ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి దాడి చేసి సొంతంగా ఆయన కారులోనే ఎక్కించుకునే ఆ ఫుటేజ్లన్నీ ఉన్నాయి ఒకసారి ఆ ఫుటేజ్ కూడా ప్లేన్ చేయండి వంశీ గారు ఒక దళితుడు దళిత సోదరుడు పార్టీ కార్యాలయంలో వర్క్ చేస్తూ కంప్లైంట్ ఇచ్చాడని అతన్ని బెదిరించి భయపెట్టి కిడ్నాప్ చేసి అతను కేసును వాపసు తీసుకునేలాగా చేసింది వాస్తవం కదా అందుట్లో ఉంది మీరు కాదా ఆ చేతులు మడత పెట్టుకుని అక్కడ అతని వ్యక్తులు సత్యవర్ధన్ కాదా అతను ఎదురుగా ఉండి బెదిరిస్తుంది మీరు కాదా అది మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి లిఫ్ట్ కాదా హైదరాబాద్ అని ఇదంతా చేసి మీరు ఇవాళ సాక్ష్యాలతో సహా బట్టబయలు అయ్యి బయట దొరికితే మీరు పోలీసులు బెదిరిస్తారా కంప్లైంట్ మీద ఎవరైతే కంప్లైంట్ ఇచ్చున్నాడో సత్యవర్ధన్ని మరి ఏ రకంగా వాళ్ళు బెదిరించారో మరి కిడ్నాప్ అది ఇవాళ అక్కడ వస్తున్నటువంటి ఇదిగో నాయనే వంశీ గారు వాళ్ళ మనుషులు సత్యవర్ధన్ అతని ఆ రైట్ సైడ్లో ఉన్నాడు కదా వైట్ షర్ట్ వేసుకుని అతను సత్యవర్ధన్ పదకొండో తారీఖున బేపెట్టి అంత చూడు అంత భయంగా ఉన్నాడు అక్కడ చేతులు కట్టుకుని అంటే ఎంత దుర్మార్గంగా వాళ్ళు అతన్ని కిడ్నాప్ చేశారన్న దానికి ఇదే ఒక సాక్ష్యం ఇవన్నీ విజువల్స్ అన్నీ క్లియర్గా ఉంటే ఆ కేసులో పోలీస్ అధికారులు పోలీస్ అధికారులు విచారణ చేసి అతన్ని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతూ ఉన్నారు